Hello friends, welcome to Kavala sisters. ఇవాళ అయితే మనం రాజమండ్రి వచ్చామండి. ఈ తిలక్ రోడ్లో శ్రీ షిరిడీ సాయి రామ మందిరం ఉంది. ఇక్కడ 31 వసంతాలు పూర్తి చేసుకుని 32వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆలయ కమిటీ వారు ఉత్సవమూర్తులను ఊరేగిస్తున్నారు. ఇక్కడైతే నాకు చాలా సంతోషం వేసిందండి దేవుళ్ళని చూడగానే. మేము అనుకోకుండా వెళ్ళాము ఇవాళ. మాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ ఆలయం గురించి ఆల్రెడీ నేను 2 వీడియోస్, షార్ట్ వీడియోస్ పెట్టానండి. ఇది ఫుల్ వీడియో. పక్కనే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్, అమ్మవారి కనకదుర్గ అమ్మవారి టెంపుల్, వెంకటేశ్వర స్వామి ఆలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటాయండి. నవగ్రహాలు పక్కనే ఉంటాయి. కానీ ఆలయం మాత్రం చాలా కనుల పండగగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇవాళ అన్న సమారాధన చేశారు. ఇది నేను మూడోసారి అండి వెళ్ళడం ఈ ఆలయానికి. ఒకసారి మీరు కూడా స్వామివారిని కనులారా దర్శనం చేసుకుంటారని వీడియో. ఈ ఆలయం మాధవి నర్సింగ్ హోమ్ ప్రక్కన ఉంటుందండి. ఆనందమయి హాస్పిటల్కి కొద్దిగా ఎదురుగా ఉంటుంది. సాయిబాబా ఆలయం, శ్రీరామచంద్రమూర్తి ఆలయం రెండు పక్కపక్కనే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. Bye friends.